అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండల ప్రెసిడెంట్గా వైసీపీకి చెందిన కోలాటి సత్యవతి ఎన్నికయ్యారు. ఎంపీపీ పాలపు లక్ష్మి అనారోగ్యంతో మృతి చెందడంతో ఈ ఎన్నిక జరిగింది. మండలంలో మొత్తం 21 మంది ఎంపీటీసీ సభ్యులు ఉండగా ఎంపీపీ మృతి చెందగా ఒక ఎంపీటీసీ సభ్యుడు రాజీనామా చేయడంతో ప్రస్తుతం 19 మంది ఎంపీటీసీలుగా కొనసాగుతున్నారు. వీరిలో 16 మంది వైసీపీకి చెందినవారు కాగా మిగిలిన ముగ్గురు తెలుగుదేశం పార్టీకి చెందినవారు. తెలుగుదేశం పార్టీకి బలం లేకపోవడంతో వారు ఎన్నికల్లో పాల్గొనలేదు. వైసీపీ నుండి కూడా ఇద్దరు ఎంపీటీసీ సభ్యులు గైర్హాజరయ్యారు. దీనిలో మిగిలిన 13 మంది కోలాటి సత్యవతిని ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బీసీ సామాజిక వర్గ మహిళకు కేటాయించిన ఈ స్థానానికి మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కోలాటి సత్యవతిని ఎంపీపీగా ఎన్నుకోవడంతో ఇంతవరకు జరిగిన ఉత్కంఠకు తెరపడింది. గెలిచిన ఎంపీపీని ముమ్మిడివరం మాజీ శాసనసభ్యుడు పొన్నాడ సతీష్ అభినందించారు.
సార్ ఆగండి.
కోలాటి సత్యవతి నా శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించుదునని అమ్మా.
ఓకే, రండి సార్.
మొదటిగా నియోజకవర్గంలో ఉన్న సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ నిర్ణయాన్ని తీసుకున్నారు. దానికి అనుగుణంగానే ఏదైతే ఇక్కడ ఉన్న ఎంపీడీసీలు అందరి అభిప్రాయాలు సుమారు 14 మంది ఒకే రకమైన అభిప్రాయాన్ని వెలుబుచ్చడం జరిగింది. ఇవాళ సుమారు అందరూ కూడా ఇవాళ పార్టీ నిర్ణయమే మా శిరోధార్యం అని చెప్పి పార్టీకి ఇవాళ లాయల్గా వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ ముఖ్యంగా నేను అభినందించాలి. ఇవాళ మనం అనేక చోట్ల చూస్తున్నాం, ఇవాళ అమ్ముడైపోతున్న వాళ్ళు కొంతమంది చూస్తున్నాం, కొంతమంది భయపడు లేకపోతే నయానో భయానో కొంతమంది వేరే పార్టీలకు వెళ్ళిపోవడం మనం చూస్తున్నాం. ఇవాళ నేను చాలా గర్వపడుతున్నా ఈ నియోజకవర్గంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు అందరూ కూడా నిజాయితీగా ఎంత ప్రలోభ పెట్టినా కూడా వాళ్ళు కూడా ప్రలోభాలకి అవతల పార్టీ వాళ్ళు అన్న కానీ కొంతమంది మా ఎంపీటీసీలు కూడా ప్రలోభ పెట్టడానికి కూడా చూసినా ఎవరు కూడా నిజాయితీగా వాళ్ళ పార్టీకి నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి వెంటే మా ప్రయాణం అని చెప్పి ఏదైతే ఇవాళ వాళ్ళు నిలబడ్డారో మనస్ఫూర్తిగా.